Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మరొకసారి మనందరినీ దర్శించటానికి ఆయన మన మధ్యలోనికి వస్తూ ఉన్నారు. Praise the Lord, hallelujah. కొన్ని నిమిషాల్లో దేవుని యొక్క అభిషేకం మిమ్మల్ని అందరినీ దర్శించబోతుంది. మీ అందరిలోనికి దేవుని యొక్క శక్తి విడుదల కాబోతుంది. ఏ బాధలో, ఏ కష్టంలో, ఏ సమస్యలో ఉన్నారో ఆ సమస్యలను దేవుని యొక్క అభిషేకం తీర్చబోతుంది. మీకున్న వ్యాధి రుగ్మతులన్నిటినీ దేవుని యొక్క ఆత్మ విడుదల చేయబోతున్నాడు. రోషలి భీకురా కమారా అజదుర టిలికరందురవే. Praise the Lord. ప్రార్థన చేసుకుందామా? హల్లెలూయా, హల్లెలూయా. కళ్ళు మూసుకోండి. రిటివెరి ఒటికల హమర హనందర శుకర క్లీట్ర శుకర. సహోదరి రిబ్కా దేవునితో మాట్లాడుతున్నాడు. రిబ్కా, ఇదిగో నీ కాళ్ళు చేతులు లాగేస్తా ఉంటాయి, బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నావు. రిడి వెరి లీఖర సుధరవే. ప్రభుని దర్శిస్తున్నాడు, గొప్ప విడుదలనిస్తున్నాడు. క్లో రిడివి కమార అజందర శుకర సదలి ఎనందురవే. సహోదరి లూదియ దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ కుమార్తె మాట వినడం లేదని దిగులుతో ఉన్నావు కదా, ప్రభుని దర్శిస్తున్నాడు. ఒక గొప్ప కార్యాన్ని ప్రభు చేస్తున్నాడు. నీ కుమార్తె దేవుని యొక్క ఆత్మ చేత మార్పులోనికి వస్తుంది. హల్లెలూయా. హరోరాల హక్రియాన హరజందర శుకరవే. సహోదరి హర్షిత దేవునితో మాట్లాడుతున్నాడు. ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నావు కదా, దేవుడు ఒక గొప్ప మిరాకల్ చేస్తున్నాడు. హర్షిత, దిగులు పడకు, ధైర్యం కలిగిండు. రీట్రే మ్యూటిలీ ఖరా జుద్రు షకీలా బారా బాబా. సహోదరి శ్వేత దేవునితో మాట్లాడుతున్నాడు. శ్వేత, ఇదిగో నీ భర్త వలన చాలా ఇబ్బంది పడుతున్నావు, ఎంతో వేదనతో ఉన్నావు. ఇదిగో నీ యొక్క జీవితంలో చాలా ఆటంకంగా చాలా వేదనను కలిగిస్తున్న నీ భర్త కోసం నీవు కార్చిన కన్నీరు దేవుని యొద్దకు చేరింది. ప్రభు అద్భుతం చేస్తున్నాడు. నీ భర్త మారుతున్నాడు. అదే విధముగా అదే సమయంలో దేవుడు నీకు జాబు కూడా ఇస్తున్నాడు. ధైర్యం కలిగి ఉండు శ్వేత. క్రోటి మేరియు టీకలరా సుధరవే. హలో రహరియక్రి మేడు క్రోసదరవే. సహోదరి సుధా దేవునితో మాట్లాడుతున్నాడు. సుధా, ఇదిగో నీకు వివాహం కావడం లేదని బాధపడుతున్నావు కదా, ప్రభు అద్భుతం చేస్తున్నాడు. దిగులు పడకు, ధైర్యం కలిగిండు. ఆయన శక్తి ద్వారా త్వరలోనే నీకు మంచి వివాహం జరుగుతుంది. ధైర్యం కలిగిండు. రీభే క్లోట్రా అజరా హమారా అందర సుధరే క్లోట్రైకనందరవే. సహోదరుడ జకర్యా దేవునితో మాట్లాడుతున్నాడు. జకర్యా, దేవుని యొక్క ఆత్మ కొరకు ఎదురు చూస్తున్నావు కదా, దేవుని యొక్క ఆత్మ ఇప్పుడే నీపైకి దిగి వస్తా ఉన్నాడు. దేవుని శక్తితో నువ్వు నింపబడుతున్నావు. లౌక్షోర హమార లధరియన్ ఇంకోరందుర శకర లందుర సుధరవే.
సహోదరి నిర్మలారాణి దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీవు కోర్టు సమస్యతో బాధపడుతున్నావు కదా, దేవుడు నీకు విడుదలిస్తున్నాడు, గొప్ప విడుదలనిస్తున్నాడు. రెమే జురి కలారా హజద్రో షికాల హరాజ కమాంధురవే. ఇదిగో దేవుని యొక్క ఆత్మ ద్వారా గొప్ప కార్యాన్ని నువ్వు చూడబోతున్నావు. లేషో ఖారా హజంద్రు శఖరందరవే. సహోదరి సువార్త దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ పిల్లల విషయంలో గొప్ప ఆలోచన కలిగి ఉన్నావు, వారి యొక్క భవిష్యత్తు కొరకు కన్నీరు కారుస్తున్నావు, దిగులుతో ఉన్నావు. కుమారి సువార్త, నీ కుమారుడు నీ కుమార్తె వారి యొక్క జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. వారిని నేను ఆశీర్వదించబోతున్నాను, ఉన్నత స్థానంలో నేను పెట్టబోతున్నాను. దిగులు పడకు, ధైర్యం కలిగి ఉండు. ధీరోషి కాల హమారా హందర సుధారవే. సహోదరి దీనా దేవునితో మాట్లాడుతున్నాడు. భయంకరమైన క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నావు. ఇదిగో ప్రభు నీ పైకి ఆయన ఆత్మను కృమ్మరిస్తున్నాడు. ఇప్పుడే నీకు విడుదల కలుగుతుంది దీనా. కోరాలి మేవుడి కర సుధారవే. Thank you Lord. Hallelujah, hallelujah. గొప్ప దేవా, ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపైన ఆత్మను కృమ్మరించండి. ఈ సమయంలో నీ ఆత్మతో మమ్మును దర్శించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, చూస్తున్నారు కదా దేవుని యొక్క కార్యాలను, సంచలనాత్మకమైన కార్యాలను ప్రభు చేయుచున్నాడు. మీ జీవితంలో కూడా ఆయన ఇటువంటి గొప్ప కార్యాలను ఖచ్చితంగా చేయబోతున్నాడు. ఆమేన్. Praise the Lord. దేవుడు చేయుచున్న అద్భుతమైన కార్యాలను ఒక్క రెండు మీ ముందు ఉంచాలని ఒక రెండు సాక్ష్యాలు మీకు తెలియజేయబోతున్నాను. సిరిసిల్ల రత్నకుమారి దైవజనులైన Seeyonuraju గారికి తెలియజేయనిదేమనగా, అయ్యా, మా చిన్న కుమారుడు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. అయితే చాలా కాలముగా ఆ కుమారునికి ప్రమోషన్ లేదు. చాలా కాలముగా చాలా ఇబ్బంది పడ్డాడు. కానీ మీకు ప్రార్థన చేయమని మీకు ఫోన్ చేసి విషయాన్ని తెలియజేశాం. మీరు ప్రార్థించిన ఆ నెలలోనే నా కుమారునికి ప్రమోషన్ వచ్చింది. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the Lord. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, చూస్తున్నారు కదా, ఎటువంటి కార్యమైనా ప్రభు చేయటానికి సమర్థుడు. ఆమేన్. మరొక సాక్ష్యం, బెంగళూరు నుంచి ఏసమ్మ దైవజనులైన Seeyonuraju గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను చాలా కాలంగా కైనీకి బానిసైపోయి పది సంవత్సరాలుగా ఆ అలవాటులో ఉండిపోయి చివరికి నాకు భయంకరమైన వ్యాధి సంభవించినది.
ఆ వ్యాధి నుంచి నేను బయటపడలేనని, అది క్యాన్సర్ వ్యాధి అని నేను ఎంతో ఏడుస్తూ ఉండగా టీవీలో వస్తున్న మీ వర్తమానం విని విషయాన్ని మీకు తెలియజేశాను. మీరు ప్రార్థన చేసిన ఆ నెలలోనే దేవుడు నన్ను దర్శించాడు. దేవుని యొక్క ఆత్మతో నేను నింపబడ్డాను. నాకున్న బలహీనత తొలగిపోయింది. ఇప్పుడు ఆరోగ్యవంతురాలునై ఉన్నాను. Praise the Lord, హల్లెలూయా. చూస్తున్నారు కదా దేవుని యొక్క మహత్తరమైన కార్యాలు. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే, ఎటువంటి సమస్య అయినా, చేతబడి శక్తులతో బాధపడుతున్నా, చిల్లంగి శక్తులతో బాధపడుతున్నా, కోర్టు సమస్యలైనా, పిల్లలు లేక బాధపడుతున్నా, ఉద్యోగాలు లేక బాధపడుతున్నా, దేవుడు తన శక్తితో మిమ్మును దర్శిస్తాడు. ఆయన బాగు చేయలేని వ్యాధంటూ ఏమీ లేదు. ఆయన చేయలేని కార్యమంటూ ఏమీ లేదు. ఈ కడవరి కాలంలో ఆయన శక్తితో ఆయన ప్రవక్తను నిలబెట్టుకుని ప్రభు వాడుకుంటూ ఉన్నాడు. అయితే మీ సమస్యను స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి నన్ను కలవటానికి ప్రయత్నం చేయండి. ఎందుకో తెలుసా? దేవుని యొక్క ఆత్మ చేత నేను మిమ్మును అభిషేకించబోతున్నాను. మీపై తైలము పోసి నేను మిమ్మును అభిషేకించబోతున్నాను. నన్ను కాకినాడలో కలవచ్చు, హైదరాబాద్లో కలవచ్చు. కాబట్టి మీరు ఫోన్ చేయొద్దు, దయచేసి మెసేజ్ పెట్టండి. నేను మిమ్మును కలవాలనుకుంటున్నాను. మీ పేరు, మీ ఊరు, మీ సమస్య మెసేజ్ చేయండి. ఓకే, దేవుని యొక్క శక్తిని చూద్దాం. Praise the Lord, hallelujah. దేవుని యొక్క కార్యాలను చూద్దాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడు ఈరోజు మనతో మాట్లాడాలి అనుకుంటున్న అద్భుతమైన వర్తమానం అంశం చూద్దాం. ఉరి తీసిన పాప నియమము, రక్షించిన దైవ నియమము. ఉరి తీసిన పాప నియమము, రక్షించిన దైవ నియమము. Praise the lord. ఇది చాలా క్రిటికల్ మెసేజ్, కొంచెం మనసు పెట్టి వినండి. దేవుని యొక్క ఆత్మను ఆధారం చేసుకుని ఆత్మ సహాయముతో మాత్రమే ఈ వర్తమానం మీకు అర్థమవుతుంది. ఆత్మ సహాయాన్ని కోరి మీరు అర్థం చేసుకోండి. లిషోరా ఖమారి అనంద్రు ట్రలియూరి ఖబారా రిజానధరి అండ్రివేషు క్రోసదర ట్రలియూడి ఖమ హరసుందరవే. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము రెండో వచనం. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం రెండో వచనం.
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము, ఆత్మ యొక్క నియమము, ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి, పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. హల్లెలూయా. దేవుని యొక్క ఆత్మ నియమం ఉంది, ఇక్కడ పాపము యొక్క నియమము కూడా ఉంది. Praise the lord. పాపము వలన వచ్చు జీతం మరణం. ఈ మరణానికి మరణానికి ఆ పాప నియమం మనలను ఈడ్చుకొని పోతుంది. ప్రతిరోజు ఆ పాప నియమం నిన్ను బంధించి లోకం వైపునకు లాగేస్తుంది. శరీర కోరికలు, పాపపు ఇచ్చలు, ఈ లోకపు తలంపులు, శరీర కోరికలు అనడి ఓ భయంకరమైన పాప నియమం నిన్ను లాగేస్తూ ఉంది, నిన్ను ఈడ్చుకొని పోతూ ఉంది. Praise the lord. అదే టైంలో దేవుని యొక్క ఆత్మ నీ యొద్దకు వస్తున్నాడు. బలహీనమైపోతున్న నిన్ను బలపరచటానికి, బంధించబడిపోయి ఉన్న నిన్ను బ్రతికించటానికి, విడుదల చేయటానికి. పాప నియమము నిన్ను నాశనము చేస్తే, పాప నియమము నిన్ను మరణము అనే ఉరి నీకు వేస్తే, దేవుని యొక్క ఆత్మ నియమము నిన్ను బ్రతికించటానికి నీ యొద్దకు వచ్చేశాడు. Praise the lord. హల్లెలూయా. మీరేమీ దిగులు పడిపోవలసిన అవసరం లేదు. అయ్యో నేను పాపిని, నన్ను రక్షించటానికి ప్రభు ఇంకా ఇష్టపడతాడా? నేను ఘోరమైన పాపిని, చాలాసార్లు పాపం చేశాను, చాలాసార్లు లోకంలో పడిపోయాను, చాలాసార్లు నేను ఈ లోక సంబంధమైన శరీర కోరికల్లో పడిపోయాను, ఈ లోక సంబంధమైన ఇచ్చలలో పడిపోయాను, నన్ను దేవుడు కనికరిస్తాడా అనే ఆశతో ఏదో ఒక మూల ఆశలో నిరాశతో, నిరాశలో ఆశతో, ఏదో అటు ఇటో దేవుని వైపునకు ఏదో నీ లోపల ఉన్న అంతరాత్మ దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తుంది చూడు. ఆ అంతరాత్మలోనికే దేవుని యొక్క ఆత్మ నియమం ప్రవేశించబోతుంది. ఆమేన్. Praise the lord. నువ్వు ఎక్కడైతే బలహీనుడు అయిపోయావో అక్కడే నిన్ను బలపరచబోతున్నాడు. ఎక్కడైతే పడిపోయావో అక్కడే నిన్ను లేపబోతున్నాడు. ఏ విషయంలో అయితే లోకంలోనికి జారిపోయావో ఆ విషయంలో దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఏ విషయంలో అయితే చెడిపోయావో ఆ విషయంలో నిన్ను బాగు చేయుచున్నాడు. రికే మెలుడిరి మాజుకరవేద్యురావా. Thank you Lord. Hallelujah.
ప్రభు నిన్ను బాగు చేస్తూ ఉన్నాడా? పాప నియమాన్ని జయించేది క్రీస్తు కృపా నియమం. పాపం మరణానికి ఈడ్చుకొని పోతా ఉంటే ఆల్రెడీ మన కొరకు మన క్రీస్తు మరణించాడు. ఆల్రెడీ మన దోషముల కొరకు ఆయన వెల చెల్లించేశాడు. ఆల్రెడీ నీ భయంకరమైన పాపానికి ఆయన శిక్షించబడ్డాడు. ఆల్రెడీ నీవు మరణము నీకు విధించబడి ఉన్నప్పుడు, నీ పాపమును బట్టి మరణము నీకు విధించబడి ఉన్నప్పుడు ఆ మరణం ఆయన మీద వేసుకున్నాడు. ఆయన మరణించి నీకు జీవాన్ని ఇవ్వటానికి ఆయన నీ పాప నియమాన్ని గెలిచి గెలిపింపజేయబోతున్నాడు. Amen. Praise the Lord, hallelujah. ఏమి దిగులు పడిపోవాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే నీవు జారిపోతున్నావో అక్కడే నీవు లేపబడతావు. ఎక్కడైతే చెడిపోతున్నావో అక్కడే ప్రభు నిన్ను నిలవబెట్టబోతున్నాడు. రిమేజు కలాందరవే. ఆయన గాయపడిన హస్తాలు, ఆయన గాయాల్లో నుంచి స్రవిస్తున్న రక్తధారలు నీ కొరకు వెయిట్ చేస్తూ ఉన్నాయి. కమాన్, ఆమేన్. యేసయ్య చాచిన చేతులలోనికి వచ్చాయి. ఇప్పుడే నిన్ను పిలుస్తున్నాడు. నువ్వేమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆయన నన్ను చేర్చుకుంటాడా అని అపనమ్మకం కూడా వద్దు. ఆయన నిన్ను చేర్చుకొనుట కొరకే నీవు పుట్టక ముందే నీ కొరకు రక్తాన్ని చిందించాడు. Amen. Praise the Lord, hallelujah. దేవుని యొక్క వాక్యాన్ని, ఒక వాక్యాన్ని మీకు చూపిస్తున్నాను చూడండి. రోమపత్రిక ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్లు నాకు కనబడుచున్నది, అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవములలో నున్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోబరుచుకొనుచున్నది. Praise the Lord. చూసారా, ఈ పాప నియమము చెరపట్టి లోబరుచుకుంటుందంట, లోపరుచుకుంటుందట, లాగేస్తుంది లోకం. పాపము లాగేస్తుందట, చెడు లాగేస్తుందట, చెరపట్టుకొని పోతుందట. ఏమి నియమము? పాప నియమము. మన అవయవములలో ఉన్న ఆ పాప నియమము మనల్ని లాగేస్తూ ఉంటే, క్రీస్తు యొక్క దైవ నియమము, ఆత్మ నియమము మనం చదువుకున్నాం కదా, ఆ పాప మరణముల నియమము నుండి మనలను రక్షిస్తుంది. Praise the Lord. అందుకే అంశం ఉరితీసిన పాప నియమము రక్షించిన దైవ నియమము. ఆమేన్, హల్లెలూయా.
మరొక వాక్యాన్ని మీకు చూపిస్తాను. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసు నుంచుదురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసు నుంచుదురు. Praise the Lord. శరీరానుసారమైన మనసు మరణం, ఆత్మానుసారమైన మనసు జీవం. అంటే డైలీ నీకు లోపల పోరాటం జరుగుతూ ఉంటుంది. లోపల పోరాటం జరుగుతూ ఉంటుంది. నీ లోపల ఏం పోరాటం? ఒకవైపున శరీర సంబంధమైన ఆశలు లాగేస్తూ ఉంటాయి. ఉదయం లేచింది, నిద్ర లేచింది మొదలుకొని కళ్ళు తెరవగానే శరీరం లోకం వైపునకు లాగేస్తూ ఉంటుంది. మొబైల్లో జరుగుతున్న శరీర కార్యముల కొరకు ఆతృత పడిపోతూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మ నడిపింపును కోరుకోండి. ఆ దేవుని యొక్క ఆత్మ నడిపింపు ఎప్పుడైతే నీ లోపలికి వస్తుందో, ప్రభు సహాయాన్ని ఎప్పుడైతే నీవు కోరుకుంటావో, దేవుడు నీకు విజయం ఇస్తాడు. ఆ శరీర సంబంధమైన ఆలోచనల వైపునకు నువ్వు వెళ్ళవు. ఉదయకాలమే లేచి దేవుని యొక్క వాక్యాన్ని వెతుకుతావు. కళ్ళు తెరవగానే వాక్యం కొరకు చూస్తావు. కళ్ళు తెరవగానే దేవుని యొక్క ఆత్మ కొరకు ఎదురు చూస్తావు. కళ్ళు తెరవగానే నా యేసయ్య, నా యేసయ్య దర్శనము కావాలి, నా యేసయ్య దర్శనము కావాలని ఎదురు చూస్తావు. అదే ఆత్మ నడిపింపు. Praise the Lord, hallelujah. ఎప్పుడైతే శరీరము ఆత్మ, ఆత్మ శరీరము రెండు పోరాడుతూ ఉన్నాయో, ఈ పోరాటములో దేవుని యొక్క ఆత్మకు నీవు సపోర్ట్ ఇస్తే, దేవుని యొక్క ఆత్మ వైపునకు నీ ఆశను మళ్ళిస్తే దేవుడు నీకు విజయమిస్తున్నాడు. ఆమేన్. Praise the Lord. నీవు గెలుస్తావు, జయిస్తావు, లోకాన్ని పాపాన్ని ఓడిస్తావు, అంధకారాన్ని జయిస్తావు. హల్లెలూయా. నీకున్న సమస్యలను కూడా ఓడిస్తావు. ఎప్పుడైతే శరీర కార్యాల్ని జయించేస్తావో అది నీ వలన కాదు, దేవుని ఆత్మ వలన. దేవుని ఆత్మ సహాయం చేస్తాడు. దేవుని యొక్క ఆత్మ నీ వద్దకు వస్తాడు. దేవుని యొక్క ఆత్మ సహాయం నీకు కలుగుతుంది. ఆ ఆత్మ నీతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ ఆత్మ నిన్ను దైవ నియమమునకు నడిపిస్తూ ఉంటాడు. ఆ ఆత్మ నిన్ను పరలోకం వైపునకు లాగుతా ఉంటాడు. ఆ ఆత్మ నిన్ను ఆత్మ కార్యాల వైపునకు లాగుతూ ఉంటాడు. ప్రార్థన వైపునకు లాగుతూ ఉంటాడు. దేవుని యొక్క ప్రత్యక్షతను చూపించుట కొరకు నిన్ను లాగుతూ ఉంటాడు. దేవుని ఆత్మ పిలుస్తాడు, నాయనా దా మోకరించు, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను. Praise the Lord. ఆత్మ సంబంధమైన అనేకమైన రహస్యాలను దేవుడు నీతో మాట్లాడతాడు. అనేక రహస్యాలను దేవుడు నీతో మాట్లాడతాడు. ఆ రహస్యాలు ఈ భూమి మీద ఎక్కడా దొరకని రహస్యాలను దేవుడు పరలోక రహస్యాలు నీతో పంచుకుంటాడు, నీతో పంచుకుంటాడు. పరలోక రహస్యాలు నీకు మాత్రమే ప్రత్యక్షమవుతాయి. హల్లెలూయా. అప్పుడు అద్భుతాలు నీలో జరగడం ప్రారంభమవుతుంది. అద్భుతాలు నీతో కూడా వస్తాయి. అద్భుతాలు నీ వెంటే వస్తాయి. రోగం నిన్ను విడిచిపోతుంది, సమస్యలు నిన్ను విడిచిపోతాయి, అప్పులు నిన్ను విడిచిపోతాయి. ఎటువంటి వ్యాధైనా సరే వదిలిపోవలసిందే. ఎటువంటి సమస్య అయినా సరే నిన్ను విడిచి పారిపోవలసిందే. నువ్వు ప్రశాంతంగా హ్యాపీగా బ్రతకగలుగుతావు. ఆ గొప్ప అవకాశం నీకు కావాలా? ప్రభు యొద్దకురా. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. రోషలి క్రొందర హమారి డ్రిలియోరే కమరే హెడ్రియో శీకర రిజోని లిడ్రివేరి కమర జోదరి కలాదరి అనందురవే గడ్రి మేషురి కరవా. సహోదరి మెర్సీ దేవునితో మాట్లాడుతున్నాడు. మెర్సీ, పిల్లలు లేక బాధపడుతున్నావు. ఆరు సంవత్సరాలుగా పిల్లలు లేరు కదా, దేవుడు నీకు గర్భఫలం ఇస్తున్నాడు మెర్సీ. ఈ సంవత్సరమే రికౌంట్రెమ్మే ట్రులో ధర ఆనంద్ శధరవే. సహోదరుడు ఆనంద్ దేవునితో మాట్లాడుతున్నాడు. ఆనంద్, దేవుని యొక్క ఆత్మ కొరకు ఎదురు చూస్తున్నావు, దేవుని సేవ కొరకు ఎదురు చూస్తున్నావు. ప్రభు నిన్ను పిలుస్తున్నాడు సేవకి. కమాన్, వచ్చేయ్. ఇప్పుడే ప్రభు నిన్ను సేవకు రమ్మని ఆహ్వానమిస్తున్నాడు. రిక్లెండ్రేశ్వరి క్లందర సధరవే డ్రిబ్యూకరవే నిమిరు డ్రిలిఖర జాంద్ర శకరందురవే. సహోదరి సుష్మా దేవునితో మాట్లాడుతున్నాడు. సుష్మా, నీకు నరాల బలహీనత ఉంది. కాళ్ళు చేతులు మెడ మొత్తం లాగేస్తా ఉంటాయి. ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు ఇప్పుడే. ఆయన దివ్య శక్తితో ఇప్పుడే ప్రభు నిన్ను తాకి విడుదల చేస్తున్నాడు. రిక్లెండ్ రాజో రిఖమా హమారి అనంద్రు ట్రెలియోరి కర హజద్రా కలదరవే రెడ్రి క్లోడ్ర శోర కమార జందరవే. సహోదరి కమల దేవుడి నీతో మాట్లాడుతున్నాడు. కమల, నీ కుమార్తెకు వివాహం కావట్లేదని బాధపడుతున్నావు కదా, దేవుడిని దర్శిస్తున్నాడు, అద్భుతం చేస్తున్నాడు. ఒక మహత్తరమైన కార్యం నీ కుమార్తె పట్ల చేస్తున్నాడు. ఆ బిడ్డకు గొప్ప వివాహాన్ని ప్రభు చేస్తున్నాడు. ధైర్యం కలిగిండు. కమలా రిజేవేరియట్రిలియోనామా రజంద్రు శకలందరవే.
సహోదరుడు రాజాజీ దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో రాజాజీ, ఆయన కనికరం నీ మీదకి వస్తుంది. లోకంలోనికి జారిపోయావు కదా, ప్రభు మళ్ళీ నిన్ను తిరిగి ఆయన చెంతకు రప్పించుకుంటున్నాడు. ప్రభు నిన్ను మళ్ళీ పిలుస్తున్నాడు. నిన్ను బాగు చేసి నిన్ను సంపూర్ణునిగా చేసి ఆయన మహిమ కొరకు నిన్ను వాడుకోబోతున్నాడు. రిట్రే మేలు షిక్లో హరజందు రషకరవే. సహోదరి రాజేశ్వరి దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో విస్తారమైన అప్పులతో బాధపడుతున్నావు కదా రాజేశ్వరి, దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. అద్భుతం జరుగుతుంది, ఒక గొప్ప మిరాకల్ జరుగుతుంది. నీ రుణములన్నీ కొట్టివేయబడుతున్నాయి. రిజమేలా కరాందర శిఖరందుర శిఖరవే. సహోదరి మీనాక్షి దేవునితో మాట్లాడుతున్నాడు. ఉద్యోగం లేక బాధపడుతున్నావు కదా మీనాక్షి, దేవుడు అద్భుతం చేస్తున్నాడు. త్వరలోనే త్వరలోనే దేవుడు నీకు మంచి ఉద్యోగాన్ని ఇస్తున్నాడు. ధైర్యం కలిగిండు, సంతోషించు, ప్రభునామాన్ని మహిమపరచుకో. లిడెవెరియో ట్రిక్రా హరాజక్రు శీకలందర సుందరవే. Thank you Lord. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపై దేవుని యొక్క ఆత్మ విడుదలవుతుంది. దేవుని శక్తి మీ మీద కృమ్మరించబడుతుంది. మీ కుడి చేతిని శిరస్సు మీద పెట్టుకోండి, మరో చెయ్యి టీవీ మీద పెట్టండి. దేవుని ఆత్మ మీ పైకి విడుదల కాబోతుంది. దేవుని శక్తి మిమ్మల్ని కమ్ముకోబోతుంది. దేవుని ఆత్మతో మీరు నింపబడుతున్నారు. దేవుని యొక్క అభిషేకం మీ పైకి విడుదలవుతుంది. దేవుని యొక్క మహిమ మీ పైకి విడుదలవుతుంది. లౌజ రిక్రాజ కరాందసదరవే. ఇప్పుడే ఆయన ఆత్మ మీ పైకి విడుదల కాబోతున్నాడు. ఇప్పుడే విడుదలవుతున్నాడు. మీలో ఉన్న వ్యాధులు తొలగిపోతున్నాయి, సమస్యలు తొలగిపోతున్నాయి. మీకు గొప్ప ఆనందాన్ని ప్రభువు దయచేస్తున్నాడు. ఇప్పుడే ఆయన దివ్య శక్తితో ప్రభు ఇప్పుడే మిమ్మల్ని నింపుతున్నాడు. క్లౌడ్ రే జెరీ బేరియు ట్రీషు కరబల దర దర నమాందరవే. Thank you Lord. Russia మెలుదరి కమారా. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిని మీరు దర్శించినందుకు వందనాలు నాయనా. వారిపైన ఆత్మను కృమ్మరించి అభిషేకించి నీ మహిమ కొరకు సిద్ధపరిచి వాడుకోండి. ప్రతి ఒక్కరిలో నూతన ఆనందాన్ని పుట్టించండి. నీ మహిమ కొరకు సిద్ధపరచండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీకు ఆశీర్వాదకరంగా ఉంటే తప్పకుండా ఈ పరిచర్యకు మీ సహకారం అందించండి. తర్వాత ఎటువంటి సమస్యలో ఉన్నా సరే, ఎటువంటి సమస్యలో ఉన్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నేను ప్రార్థన చేసి దేవుడు తెలియజేసిన విషయాన్ని మీకు జవాబు ఇవ్వబోతున్నాను. మీకు ఆన్సర్ వస్తుంది. ఓకేనా? మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను.
నన్ను కలవటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మ చేత మిమ్మును అభిషేకించినప్పుడు మీకు గొప్ప విడుదల కలుగుతుంది. కాబట్టి తప్పకుండా నన్ను కలవటానికి ప్రయత్నించండి. కాకినాడలో నన్ను కలవచ్చు, హైదరాబాదులో కలవచ్చు. నేను ప్రార్థించి మీకు జవాబునివ్వబోతున్నాను. ఖచ్చితంగా జవాబు వచ్చే వరకు వేచి చూడండి, వేచి చూడండి, తొందరపడొద్దు. Praise the lord. జవాబు వస్తుంది, వేచి చూడండి. ఆమేన్. తర్వాత మనకి మందిరం నిర్మాణంలో ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన యొక్క ఆత్మ చేత మిమ్మును ప్రేరేపిస్తే మందిరానికి మీ సహకారమును అందించండి. తప్పకుండా మీ సహకారాన్ని అందించండి. ఎందుకో తెలుసా? మందిరానికి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వారిని దేవుడు బహుగా ఆశీర్వదిస్తున్నాడు. Praise the lord. తర్వాత మరొక విషయం, నేను క్రీస్తు కొరకు ఒక సైన్యాన్ని తయారు చేయుచున్నాను. అంటే సేవకులను తయారు చేయుచున్నాను. సేవ కొరకు ఆశున్న ప్రతి యవనస్తుడు తప్పకుండా నాకు మెసేజ్ పెట్టండి. తప్పకుండా సేవకు రండి. నేనే సేవకు మిమ్మల్ని తయారు చేసి సేవలో మీరు స్థిరపడే వరకు మీకు ఫుల్ సపోర్ట్ అందించబడుతుంది. కాబట్టి దేవుడు తన సేవ కొరకు ఎన్నుకుంటున్న ఆయన పిల్లలు ఎవరైనా ఉంటే, ఆయన సేవ చేయాలని ఎవరైనా ఆశతో ఉంటే తప్పకుండా మెసేజ్ పెట్టండి. నేను మీకు రిప్లై ఇస్తాను. తప్పకుండా రండి. Praise the lord. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. దైవజనులు ప్రవక్త Seeyonuraju గారిని వ్యక్తిగతంగా కలుసుకునే వారికి గొప్ప అవకాశం. ప్రతి నెల రెండవ శనివారం సికింద్రాబాద్ వైఎంసీఏలో కలుసుకొని దైవజనుల ప్రార్థన అభిషేకంతో విడుదల పొందండి. ప్రతి నెల నాలుగవ శనివారం గెత్సెమనే వనం కాకినాడలో దైవజనులను కలిసి దైవజనుల ప్రార్థన అభిషేకంతో గొప్ప విడుదల పొందండి. మా అడ్రస్: ప్రవక్త డి Seeyonuraju, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada five three three four four eight, Andhra Pradesh.
మా mobile number nine eight four nine one three zero eight one two.